సరే, ఇవాళ మనం గోధిక కథ గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. అంటే ఈ కథ గోధిక అనే ఒక బౌద్ధ భిక్షువు గురించి అన్నమాట. ఆయన తీవ్ర అనారోగ్యంతో బాధపడేవాడు. ధ్యానంలో ఎంత ముందుకు వెళ్ళినా పదే పదే ఆరోగ్యం వల్ల వెనక్కి వచ్చేసేవాడు. చివరికి ఇక విముక్తి కోసం తన జీవితాన్ని ముగించుకోవాలని అనుకున్నాడు. ఈ కథ మన సంకల్పం, మానసిక స్థైర్యం, ఇంకా విముక్తి గురించి బుద్ధుడి ముఖ్యమైన బోధనల్ని మనకు తెలియజేస్తుంది. ఇందులో మనం తెలుసుకోవలసిన కీలక అంశాలు. మొదటిది, చూడండి, గోధిక తీవ్ర అనారోగ్యంతో ఎంత పోరాడినా, 6 సార్లు ధ్యానంలో కొంత ఏకాగ్రత సాధించినా మళ్లీ అనారోగ్యంతో వెనక్కి వెళ్ళిపోయారు. ఇక ఏడోసారి కూడా ఇలాగే జరిగితే తన గమ్యం ఏమవుతుందోనని ఏకాగ్రతతో ఉన్నప్పుడే ఆ స్థితిలోనే శరీరాన్ని వదిలేయాలని గట్టిగా నిర్ణయించుకున్నారు. రెండవది, మారుడు అంటే ఆధ్యాత్మిక పురోగతికి అడ్డుపడే శక్తి. గోధిక ఆలోచన పసిగట్టాడు. బుద్ధుడి దగ్గరికి వెళ్లి ఆపమని కోరాడు. కాని బుద్ధుడు గోధికలాంటి స్థిరచిత్తులు, జీవితంపై ఆశలేనివాళ్లు కోరికను, తృష్ణను పూర్తిగా పెకిలించి విముక్తి పొందుతారని చెప్పారు. నిజానికి గోధిక కత్తితో నొప్పి కలుగుతున్నా ద్వేషం లేకుండా ధ్యానిస్తూ అదే క్షణంలో ఆ ఉన్నత విముక్తి స్థితిని, అర్హత ఫలాన్ని అందుకున్నాడు. అద్భుతం కదా! చివరిగా, గోధిక చనిపోయాక మారుడు అతని చేతన పునర్జన్మకు కారణమయ్యేది ఎక్కడికి వెళ్ళిందని వెతికాడు. కాని కనుక్కోలేకపోయాడు. అప్పుడు బుద్ధుడు భిక్షువులకు చెప్పారు, గోధిక పరినిర్వాణం చెందాడని, అంటే పూర్తిగా పునర్జన్మలేని స్థితికి చేరుకున్నాడని, అతని చేతన ఎక్కడా స్థిరపడలేదని. ధర్మాన్ని సరిగ్గా ఆచరిస్తూ జాగరూకతతో సరైన జ్ఞానంతో విముక్తి పొందినవాళ్ల దారిని మారుడు కూడా కనుక్కోలేడని బుద్ధుడు ధమ్మపద శ్లోకం 57 ద్వారా స్పష్టం చేశారు. స్థిరమైన సాధన, సరైన అవగాహన ఉంటే విముక్తిని మారుడు కూడా ఆపలేడనే విషయాన్ని గోధిక కథ మనకు చూపిస్తుంది.